Hi viewers, welcome to ANIL TUITION YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో ఎవరైతే యొక్క ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ లో పదవ తరగతి కంప్లీట్ చేశారో వాళ్ళందరికీ కూడా సరోజిని దామోదర్ ఫౌండేషన్ విద్యాధన్ అనే స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల నుంచి అరవై వేల రూపాయలు అనేది స్కాలర్షిప్ అనేది అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అసలు ఎవరు అర్హులు, ఎంపిక విధానం అనేది ఏ విధంగా ఉండబోతుంది, అదే విధంగా అప్లై చేసుకోవడానికి మీకు ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఇలాంటి అన్ని వివరాలతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదే విధంగా మీరు కనుక మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లేదా ఈ వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా ఈ యొక్క స్కాలర్షిప్ ప్రోగ్రామ్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అదే విధంగా ఒక లైక్ కూడా చేయండి. ఇంకా మనం డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే ఈ యొక్క స్కాలర్షిప్ పేరు ఏంటంటే మనకి సరోజిని దామోదర్ ఫౌండేషన్ విద్యాధన్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అనమాట. అంటే ఏంటంటే ఎవరైతే ఆర్థికంగా వెనకబడినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ లో అత్యుత్తమ అత్యుత్తమ ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే ఇంటర్మీడియట్ అనేది కంప్లీట్ చేయడానికి వాళ్ళకి ఈ యొక్క స్కాలర్షిప్ ప్రోగ్రామ్స్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యొక్క స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఏంటంటే ఇప్పటి వరకు కేరళ, అదేవిధంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, చెన్నై, గోవా, ఒరిస్సా ఇతర రాష్ట్రాల నుంచి ఏంటంటే మనకి దాదాపుగా ఎనిమిది వేల మంది విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరిగింది అనమాట. అంటే ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు మాత్రమే కాదు, తెలంగాణలో ఒకవేళ కనుక ఎవరైనా సరే మీ విద్య మీ ఫ్రెండ్స్ కానీ లేదా విద్యార్థులు అనే వాళ్ళు తెలంగాణలో కూడా చదువుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో వీళ్ళందరికీ ఏంటంటే tenth class లో కనుక మంచి మార్కులు వచ్చినట్లయితే కనుక ఈ యొక్క స్కాలర్షిప్ కి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఎంత అమౌంట్ అనేది వాళ్ళు ఇస్తారంటే కనుక దాదాపుగా సంవత్సరానికి పదివేల రూపాయల నుంచి అరవై వేల రూపాయలు అనేవి స్కాలర్షిప్ అనేది డైరెక్ట్ గా స్టూడెంట్ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేది జమ చేయడం జరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించి అసలు ఈ యొక్క స్కాలర్షిప్ వివరాలు ఏంటి అని ఒకసారి చూసినట్లయితే ఎవరైతే ఒక రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో పదకొండవ తరగతి అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుకోవడానికి పదివేలు, అదే విధంగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో అంటే రెండు వేల ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ లో ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళకి పదివేల రూపాయలు అనేది స్కాలర్షిప్ అనేవి అందించడం జరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించి అసలు అర్హులు ఎవరైనా చూసినట్లయితే కనుక మనకి విద్యార్థుల యొక్క కుటుంబ ఆదాయం అనేది దాదాపుగా సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు లోపు ఉండాలన్నమాట. అంటే ఫ్యామిలీ యొక్క ఇన్కమ్ అనేది ఎంత ఉండాలంటే రెండు లక్షల రూ రెండు లక్షల రూపాయల లోపు మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది ఉండాలన్నమాట. అదే విధంగా ఈ యొక్క ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ లో అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ లో tenth class అనేది వాళ్ళు కంప్లీట్ చేసి ఉండాలి. అదే విధంగా tenth class complete చేసి ఇంటర్ లేదా డిప్లొమా చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్కాలర్షిప్ కి ఉచితంగానే అప్లై చేసుకోవచ్చు అనమాట. అదే విధంగా ఈ యొక్క స్కాలర్షిప్ కి అప్లై చేసుకోవడానికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా tenth class లో మినిమం నైన్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి రావాల్సి ఉంటుంది అనమాట. అంటే సుమారుగా ఆరు వందల మార్కులకి ఐదు వందల నలభై మార్కులు పైబడి ఎవరికైతే వచ్చాయో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క స్కాలర్షిప్ కి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ కనుక దివ్యాంగులు ఉన్నట్లయితే, అంటే ఎవరైనా సరే డిజేబుల్డ్ పర్సన్స్ ఉంటే కనుక, ఒకవేళ కనుక దివ్యాంగులైనటువంటి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక మీకు ఏంటంటే కేవలం సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి tenth class లో మీరు సాధిస్తే సరిపోతుంది అనమాట. అదే విధంగా ఎంపిక విధానం అనేది ఏ విధంగా ఉంటుందంటే కేవలం ఏంటంటే మీరు ఆన్లైన్ లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎవరైతే యొక్క మినిమం నైంటీ పర్సెంటేజ్ దాటాయో వాళ్ళు మాత్రం డైరెక్ట్ గా ఆన్లైన్ లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ లో అప్లై చేసిన తర్వాత ఏంటంటే మీకు ఒక ఆన్లైన్ లోనే ఒక ఇంటర్వ్యూ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ యొక్క ఇంటర్వ్యూ టెస్ట్లు ఎవరైతే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారో వాళ్ళందరికీ కూడా intermediate first year second year సంబంధించి అమౌంట్ అనేది డైరెక్ట్ గా మీకు అందజేయడం జరుగుతుంది అనమాట. సో దీనికి అప్లై చేసుకోవడానికి ముఖ్యమైన తేదీలు ఏంటని ఒకసారి చూసినట్లయితే మనం అప్లై చేసుకోవడానికి మనకి ఆఖరి తేదీ ఎప్పుడంటే ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు అనమాట. అంటే దాదాపుగా మనకి ఇంకా రెండు నెలల పైగానే టైం ఉంది కాబట్టి ఈ లోపలనే మీరు ఏంటంటే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఈ ఎగ్జామ్ డేట్ చూసినట్లయితే మనకి ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు మనకి ఎగ్జామ్ అనేది ఇరవై మూడు జూన్ జరుగుతుంది అనమాట. అంటే ఎగ్జామినేషన్ అనేది కేవలం ఆన్లైన్ లోనే జరుగుతుంది. మీరు ఎటువంటి ఎగ్జామినేషన్ సెంటర్ కానీ లేదా ఎటువంటి వేరే ఊరుకు ఎక్కడికి కూడా మీరు వెళ్ళవసరం లేదు. ఒక సిస్టమ్ కానీ ఒక ల్యాప్టాప్ కానీ ఉన్నట్లయితే మీరు సింపుల్ గానే మీ ఇంటి దగ్గర మీరు ఎగ్జామ్ అనేది రాసుకోవచ్చు అనమాట. సో దీనికి అప్లై చేసుకోవడానికి అవసరమైనటువంటి పత్రాలు ఏంటని ఒకసారి చూసినట్లయితే మనం tenth class మార్క్ లిస్ట్ అనేది ఉండాలన్నమాట. అంటే ఆల్రెడీ మీరు ఈ సంవత్సరం ప్రజెంట్ అకాడమిక్ ఇయర్ లో tenth class కంప్లీట్ చేశారు కాబట్టి దీనికి సంబంధించి ఒరిజినల్ మార్క్ షీట్ ఉంటే కనుక అది మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ కనుక ఒరిజినల్ మార్క్ షీట్ కనుక అందుబాటులో లేకపోతే కనుక మీరు డైరెక్ట్ గా మీరు మీ యొక్క స్కూల్కి వెళ్ళి మీ యొక్క హెచ్ఎం గారు లాగిన్ లో ఆల్రెడీ షార్ట్ మెమోస్ యొక్క tenth class complete చేసినటువంటి విద్యార్థులకి ఏంటంటే వాళ్ళ యొక్క లాగిన్ లో ఆల్రెడీ షార్ట్ మెమోస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది కాబట్టి ఆ ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ అయినా సరే లేదా ఈ యొక్క షార్ట్ మెమోస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అప్లై అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి అనేది కావాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో తీసుకున్నటువంటి ఆదాయ ధృవీకరణ పత్రం అనమాట. అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీరు ఖచ్చితంగా ఈ యొక్క ప్రజెంట్ సంవత్సరంలోనే తీసుకోవాలి. అంటే రెండు వేల ఇరవై నాలుగులోనే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకుని ఉండాలి. అది కూడా ఏంటంటే ఎంఆర్ఓ ద్వారా మాత్రమే అప్రూవ్ చేసిందే ఉండాలి. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కేవలం ఏంటంటే ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే అప్రూవ్ చేసింది ఉండాలన్నమాట. అదేవిధంగా ఒకవేళ కనుక మీరు దివ్యాంగులు అయితే కనుక మీరు ఈ యొక్క డిసేబుల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుంది అనమాట. సో దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఇక్కడ వాళ్ళ ఈమెయిల్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. Vidyadhan dot Andhra at the rate S D foundation India dot com ఈ యొక్క మెయిల్ ఐడిని మీరు నోట్ చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడిని కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు కానీ లేదా ఈ యొక్క స్కాలర్షిప్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క ఫోన్ నెంబర్ కూడా మీరు నోట్ చేసుకోండి, nine double six three five one seven one three one ఈ యొక్క నెంబర్ కూడా మీరు సేవ్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే వీళ్ళు మీరు కాంటాక్ట్ చేయండి అనమాట. ఇంకోటి అంటే ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి. సో ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే సొంతంగా మీరు ఏంటంటే ఒక మెయిల్ ఐడి అనేది కలిగి ఉండాలన్నమాట. అంటే ఎవరైతే యొక్క విద్యార్థులు ఈ యొక్క స్కాలర్షిప్కి అప్లై చేసుకుంటున్నారో వీళ్ళందరూ కూడా ఏంటంటే మీరు సొంతంగా ఒక మెయిల్ ఐడి అనేది కలిగి ఉండాలన్నమాట. అంటే అప్లై చేసేటప్పుడు మీరు ఏదైనా ఒక నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడే అప్లై చేసేమని కనుక మీరు చెప్పినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటర్నెట్ సెంటర్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ మెయిల్ ఐడి అనేది వాళ్ళు వాళ్ళు ఇస్తారన్నమాట. అలా కాకుండా ఏంటంటే మీరే సొంతంగా ఒక మెయిల్ మెయిల్ ఐడి అనేది క్రియేట్ చేసుకోండి. ఎందుకంటే వీళ్ళ నుంచి వచ్చే మనకి ప్రత్యుత్తరాలు అన్ని కూడా ఏంటంటే మనకి ఇవన్నీ కూడా మనకి కేవలం ఏంటంటే మెయిల్ ద్వారానే వాళ్ళు అందించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక మెయిల్ ఐడి అనేది మీరు క్రియేట్ చేసుకోండి. అదే విధంగా మెయిల్ ఐడితో పాటు మీకు ఏంటంటే దీనికి సంబంధించి మీరు సెలెక్ట్ అయ్యారా లేదా ఇవన్నీ కూడా ఏంటంటే మీకు కేవలం మెయిల్ ఐడి లేదా ఎస్ఎంఎస్ ద్వారానే తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క మెయిల్ ఐడి అదేవిధంగా మీరు పాస్వర్డ్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే tenth class లో మీ మార్క్ లిస్ట్ లో మీ యొక్క పేరు అనేది ఏ విధంగానైతే ఉందో అదే విధంగా మీరు ఆన్లైన్ లో అప్లై చేసేటప్పుడు ఆ విధంగానే మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు కనుక రాజు చుండ్రు అని ఉంటే కనుక ఒకవేళ రాజు అని చెప్పి ఎంటర్ చేయండి. అదేవిధంగా చుండ్రు కనుక మీ ఇంటి పేరు అయినట్లయితే కనుక పక్కన మీరు చుండ్రుని ఎంటర్ చేయవలసి ఉంటుంది. అంటే ఈ విధంగా మార్క్ లిస్ట్ లో ఏ విధంగానైతే ఉందో అదే విధంగా మీరు మీ యొక్క పేరు అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైతే మెయిల్ అడ్రస్ అనేది సొంతంగా క్రియేట్ చేసుకున్నారో ఆ మెయిల్ ఐడి యొక్క పాస్వర్డ్ ని మీరు సేవ్ చేసుకోండి. ఆ యొక్క పాస్వర్డ్ ద్వారానే మాత్రం మీరు అప్లికేషన్ అనేది లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో అప్లై ఏ విధంగా చేసుకోవాలంటే దీనికి సంబంధించినటువంటి మెయిల్ ఐడి నేను దీనికి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ లో ఈ యొక్క ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ గా దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ మీ యొక్క పేరు అదే విధంగా మీ యొక్క లాస్ట్ నేమ్ అడుగుతుంది. ఆ రెండు కూడా ఎంటర్ చేసిన తర్వాత ఏంటంటే ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అంటే ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది మీరు క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు కనుక రాజు అయినట్లయితే కనుక మీరు పాస్వర్డ్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలంటే క్యాపిటల్ are పెట్టుకోండి. అదే విధంగా తర్వాత రాజు, మిగతా small letters at the rate మీ యొక్క date of birth. For example మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది తొంభై రెండు అయితే కనుక పంతొమ్మిది వందల తొంభై రెండు, లేదా రెండు వేల సంవత్సరం అయితే కనుక రెండు వేలు. అంటే ఈ విధంగా పాస్వర్డ్లో ఏంటంటే ఫస్ట్ ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, తర్వాత ఏంటంటే మిగిలిన లెటర్స్ అన్ని కూడా ఏంటంటే స్మాల్ లెటర్స్ ఉండాలి, తర్వాత ఏంటంటే ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, తర్వాత ఏదైనా సరే నెంబర్స్ అనేవి ఉండాలి. అంటే ఈ విధంగా వన్ టూ త్రీ కానీ లేదా నైన్టీన్ నైన్టీ వన్ కానీ. సో ఈ విధంగా మీ యొక్క పాస్వర్డ్ అనేది మీరు సెట్ చేసుకుని తర్వాత మీరు ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే మీరు అప్లై చేసుకునేటప్పుడు మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటి కూడా రిప్లై ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే మీరు అప్లై చేసుకోవడం కనుక మీకు మీ వల్ల కాకపోతే కనుక మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ చేసినట్లయితే లేదా నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ యొక్క నెంబర్ కనుక మీ యొక్క డీటెయిల్స్ అనేవి షేర్ చేసినట్లయితే డైరెక్ట్ గా కూడా నేను మీ అందరికీ కూడా అప్లై చేస్తాను అనమాట. అంటే మీరు అప్లై చేసుకునేటప్పుడు ఈ యొక్క విద్యాదాన్ డాట్ ఓఆర్జీ అనేది సైట్ ఏదైతే ఉందో దాంట్లో మీరు డైరెక్ట్ గా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే కనుక ప్లే స్టోర్ లోకి వెళ్ళి మీరు డైరెక్ట్ గా కనుక ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి యాప్ అనేది ఒకటి ఉంటుంది, విద్యాదాన్ యాప్ అని ఉంటుంది. అది కనుక మీరు ప్లే స్టోర్ లో టైప్ చేసినట్లయితే ఆ యాప్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ గా ఎవరైతే ఈ యొక్క స్కాలర్షిప్ కి అప్లై చేసుకుంటున్నారో వీళ్ళందరూ కూడా ఏంటంటే మీరు ఎటువంటి ఫీజు అనేది చెల్లించిన అవసరం లేదు, ఫ్రీగానే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఈ యొక్క విద్యాదాన స్కాలర్షిప్ సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనమాట. వీడియో నచ్చిందా అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, వాటిలన్నిటి కూడా రిప్లై ఇస్తాను. Thank you.